అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా భారత సైన్యం జరిపిన భీకర దాడుల్లో పాక్ వణికిపోయింది. ఈ నేపథ్యంలోనే ఉగ్రవాదానికి మద్దతిస్తున్న పాకిస్తాన్ వైఖరిని అంతర్జాతీయ వేదికలపై భారత్ ఎండగడుతోంది. ఇక తాజాగా మరోసారి పాకిస్తాన్కు ప్రధాని మోదీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. పాకిస్తాన్ ప్రభుత్వానికి, పాకిస్తాన్ సైన్యానికి డబ్బు సంపాదించే మార్గం ఉగ్రవాదమేనని మోదీ స్పష్టం చేశారు. పాకిస్తాన్ ప్రజలు ఉగ్రవాదాన్ని అంతం చేయటానికి ముందుకు రావాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. సంతోషంగా శాంతియుత జీవితాన్ని గడపండి, మీ రోటీ మీరు తినండి, లేకపోతే నా తూటా మీకోసం ఉంది అంటూ ప్రధాని నరేంద్ర మోదీ పాక్ సరిహద్దు ప్రజలకు సందేశాన్నిచ్చారు. ఇక పహల్గాం ఉగ్రదాడి తర్వాత తమ దేశంలో ఉన్న ఉగ్రవాదంపై పాకిస్తాన్ చర్యలు తీసుకుంటుందని తాను ఆశించారని, అందుకే ఆ దాడి జరిగిన తర్వాత పదిహేను రోజులు వేచి ఉన్నట్లు తెలిపారాయన. కానీ ఉగ్రవాదం పాకిస్తాన్కు జీవనోపాధిగా కనిపిస్తూ ఉందని, అందుకే మే తొమ్మిదవ తేదీన రాత్రి భారత సైన్యం రెట్టింపు బలంతో దాడి చేసి ఉగ్రవాదుల ఎయిర్ బేస్లను ధ్వంసం చేసిందని ప్రధాని మోదీ అన్నారు.